నమస్తే అండి, నేను rajak. 2 రోజుల నుంచి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతుంది. చాలామంది కూడా అడుగుతున్నారు, ఏమంటే జనసేన పార్టీని విలీనం చేసేస్తున్నారంట కదా, బీజేపీ పార్టీలోకి దించేస్తున్నారంట కదా, జనసేన పార్టీని అమ్ముకుంటున్నారంట కదా, pawan kalyan కేంద్ర మంత్రి అవబోతున్నారంట కదా జనసేన పార్టీని ఇచ్చేసిన తర్వాత అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. బుద్ధి బుర్ర ఏమైనా ఉందా? అదేమన్నా దొబ్బుకొచ్చిన పార్టీని ఎవరి దగ్గర నుంచైనా, లేదు ఏదైనా అక్రమ సంపాదనతో అక్రమార్జనతో భయపడి ఏది డబ్బుని అక్రమంగా సంపాదించేసి మన మీద ఒక 100 కేసులు పెట్టించుకొని ఆడిడికి భయపడుతున్నటువంటి పార్టీ అనుకున్నారా? అదేమన్నా అంత తేలిక అనుకుంటున్నారా జనసేన పార్టీని విలీనం చేయడం? ఏదో ఎవడు పడితే వాడు వస్తున్నాడు, జనసేన పార్టీని అమ్మేస్తున్నాడు అంటున్నాడు. ఈ 5 ఏళ్ళు ఎన్నో, 10 ఏళ్ళకి ఏంటన్నో, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి అదే మాటలు. కొంతమంది బ్యూరోక్రాట్లు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు. పైపెచ్చు ఆయన ఒకప్పుడంట బీజేపీ పార్టీలో ఉన్నాడంట, pawan kalyan గారిని ఏకంగా నరేంద్ర మోడీని కల్పించిందే ఆ మహానుభావుడు అంట. ఆయన ఈరోజు చెప్తున్నాడంట ఏమని, జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నాడు pawan kalyan అని. కొంచెమైనా ఉండొద్దా? ఎందుకు విలీనం చేస్తాడు? దేనికోసం విలీనం చేస్తాడు? ఎవడికి భయపడి విలీనం చేస్తాడు? భయపడేవాడు విలీనం చేయాలా, లేదంటే అక్రమ కేసులు ఉన్నవాడు విలీనం చేయాలా? ఏమున్నాయి విలీనం చేయడానికి? రోజు రోజుకి క్రేజ్ పెరుగుతూ ఉంది పార్టీకి. 21కి 21 దేశంలో ఏ పార్టీకి లేనటువంటి భారీ మెజారిటీ వచ్చినటువంటి ఏకైక పార్టీ Janasena Party. ఆ పార్టీని తీసుకెళ్ళి అమ్ముకుంటాడా లేకపోతే విలీనం చేస్తాడా? మాట్లాడేవాడికి అడిగేవాడికి సిగ్గులేదు, మనకి వినేవాళ్ళకన్నా ఉండాలిగా. సరే, విన్న తర్వాత కూడా మనకి సిగ్గులేదు అనుకుందాం, తిరిగి మళ్ళీ అడగాలి, అడుగుతారా ఎదుటోడిని? నాదా ఏంటి ఏమో చాలామంది అడుగుతున్నారు, ఏం భయ్యా జనసేన పార్టీని మరి pawan kalyan గారు కేంద్ర మంత్రి అయిపోతారంట కదా, మరి పరిస్థితి ఏంటి? నెక్స్ట్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీనే ఇంకా పోటీ చేయబోతుందంట ఆంధ్ర రాష్ట్రంలో, pawan kalyan ఇంకా బీజేపీ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పోటీ చేయబోతున్నాడంట, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండబోతున్నాడంట అడుగుతున్నారు. 10 సంవత్సరాలు 2014లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇన్ని స్ట్రగుల్స్ చూసిన తర్వాత కూడా కొంతమంది మీరు అడుగుతారు నన్ను, pawan kalyan పార్టీని ఇచ్చేసుకుంటాడని. మళ్ళీ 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 చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, pawan kalyan గారి అనకూడదు ఈ మాట, చివరి శ్వాస వరకు పార్టీ అనేది వదిలిపెట్టడు, ఎవడికి కూడా ఇవ్వడు. ఒకడి కోసం, ప్రజల కోసం పుట్టిన పార్టీ Janasena Party. ఏదో అక్రమార్జన సంపాదించుకోవడానికో, రోడ్లు వాటి మీద వీటి మీద కాంట్రాక్టులు చేసుకొని బతకడానికో పుట్టినటువంటి పార్టీగా Janasena Party. ప్రజా సమస్యల కోసం పుట్టిన పార్టీ Janasena Party. ఈరోజు మీరు పంచాయతీరాజ్ శాఖను చూస్తున్నారు కదా, మీకు అనిపించట్లేదా?
పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించినటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులు సలాం చేస్తున్నారు pawan kalyan గారికి. ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారు సలాం pawan kalyan గారికి? బేసిక్గా వాళ్ళు ట్రాన్స్ఫర్లు కావాలంటే లక్షలు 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 ఖర్చు పెట్టాలా? ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ట్రాన్స్ఫర్లు జరిగినాయి మొన్న, అంతా ట్రాన్స్పరెంట్గా. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఇష్యూ మాకుంది, మా పంచాయతీరాజ్ శాఖలో లేకపోతే జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఇష్యూ ఉందని చెప్పి తెలంగాణ పనిచేసి పెడుతున్నారు. ఒక్క రూపాయి తినట్లా, కోట్లు కోట్ల డబ్బులు ఈ రోజున ఖర్చు పెడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు. మీ పల్లెల్లో పంచాయతీలో రోడ్లు పడ్డానికి కారణం ఎవరు అనుకుంటున్నారు? chandrababu నాయుడు గారు ఆబ్వియస్గా. కానీ pawan kalyan గారు ఆయనకి గ్రామీణ శాఖ ఇది ఉంది కదా, పంచాయతీరాజ్ శాఖ ఉంది కదా, అర్థం చేసుకోండి. ఆయన అమ్ముకునేటటువంటి వ్యక్తి కాదు, డబ్బులకు లొంగేటటువంటి వ్యక్తి కాదు. డబ్బులకు లొంగేటటువంటి వ్యక్తి అయితే గనక మహామహులు ఉన్నారు pawan kalyan కొనుక్కోవడానికి. ఏమి ప్యాకేజ్ స్టార్, దత్తపుత్రుడు, పెళ్ళాల స్టార్, కార్లు మారుస్తాడు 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 అన్నారు కదా, వాళ్ళే కొనుక్కోగలుగుతారు. బట్ ఎందుకు కొనలేకపోతున్నారు? పవన్ని డబ్బులతో కొనలేరు, పవన్ పార్టీని డబ్బుతో కొనలేరు. కార్యకర్తల రక్తంతో నడుస్తున్నటువంటి పార్టీ Janasena Party. పెద్ద పెద్ద బిగ్ షాట్స్, కార్పొరేట్స్ అంతా కూడా డబ్బులు గంపగొత్తుగా ఇస్తున్నారు అనుకున్నారండి జనసేన పార్టీకి. pawan kalyan గారి బర్త్డే వచ్చిందంటే జనసేన పార్టీకి ప్రతి కార్యకర్త డబ్బులు పంపిస్తున్నాడు. ఎంతో కొంత 100 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 200 రూపాయలు, తనకు తోచినంత. నాకు తెలుసు వేలల్లో పంపించేవాళ్ళు ఉన్నారు. ఏమంటున్నారు? వాడు ఎవడో చెప్పినాడంట, అదేదో న్యూస్ పేపర్లో పడిందంట, Janasena Party విలీనం అంట అనగానే ఇంకా మనం అనేసుకుంటామా? ఒక విషయం అయితే అర్థం చేసుకోండి, మీరు pawan kalyan గారిని ఇంకా తక్కువ అంచనా వేస్తున్నారు. ఆయన ఇప్పుడు నేషనల్ లీడర్, మీకు అది అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ట్రాప్ గేమ్ నడుస్తుంది, ట్రాప్ గేమ్ నడుస్తుంది. వైసీపీ పార్టీకి ఇప్పుడు ఏం లేదు అక్కడ చెప్పుకోవడానికి. ఎస్, సూపర్ 6 అమలు కావట్లేదు అంటే కొన్ని అమలు కావట్లేదు, అప్పుడే అవ్వు. ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ 10 లక్షల కోట్లు అప్పుల్లో ఉంది, అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ లేదు. ఏం చేయాలా? డెవలప్మెంట్ చేస్తున్నాడు chandrababu నాయుడు. అమరావతిలో 40 నుంచి 50 వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రోజున భారీ స్థాయి నిర్మాణాలు జరుగుతున్నాయి. రేపు జనవరి 15వ తారీఖు తర్వాత నుంచి చూస్తారు మీరు అసలుకి అమరావతి డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుందో. అంత కృషి చేస్తున్నాడు. పోలవరం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. తప్పండి, Janasena Party అమ్ముడు పోతుందండవో, లేకపోతే pawan kalyan అమ్ముడు పోయాడనో, లేదా విలీనం అంటవో, అదేవిధంగా డెవలప్మెంట్ జరగట్లేదు. ఎంతసేపు ఇంకా సంక్షేమం సంక్షేమం సంక్షేమ పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 11 సీట్లు గెలుచుకున్నాడు. ఆ విషయాన్ని కూడా అర్థం చేసుకోండి. pawan kalyan ఏమి అమ్ముడు పోడు, Janasena Party అమ్ముడు పోదు. ఎవడు ఏ న్యూస్ పేపర్లు ఎలాంటి ఆర్టికల్ వచ్చినా వాటిని మీరు పట్టించుకోవద్దు. అంత శుద్ధ తప్పులు, శుద్ధ ట్రాష్ ఏం లేదు. Janasena Party కార్యకర్తల్లో ఒక అస్థిరతని క్రియేట్ చేయాలి. అప్పుడు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు వచ్చి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. వాళ్ళ బలం, వాళ్ళ బంధం ఈ రోజున చాలా స్ట్రాంగ్గా ఉంది. దాన్ని బలహీన చేయాలి. ఏం చేయాలా?
టీడీపీ Janasena Party కార్యకర్తలు విద్వేషాలు రెచ్చగొట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. ఇది అయిపోయింది. ఇది అవట్లే ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో అరాకొర జరుగుతున్నాయి, కాదనట్లేదు. నేను ఒక శిలాఫలకం మీద కూడా యనమల రామకృష్ణ గారికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ చేసినటువంటి ఒక రాజకీయం చేసిన తర్వాత ఎస్ ఉంది అక్కడక్కడ, నేను కాదనట్లేదు, ఇదిగో ఉన్నారు కదా ఈ మహానుభావులు, దాన్ని బ్రేక్ చేయాలని చెప్పి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు పట్టించుకోద్దేమి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు గుడివాడ అమర్నాథ్ బయటకు వచ్చాడు, ఏం చెప్తున్నాడు? పవన్ కళ్యాణ్ తిట్టడం మా తప్పైంది, మా అమ్మగారికి కూడా ఫోన్ చేసి చెప్పినారు, మా సన్నిహితులైతే నాకు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టొద్దని చెప్పారని చెప్పారా? అంబటి రాంబాబు ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? పవన్ కళ్యాణ్ అనవసరంగా ఆయనకంటూ ఈ రోజున ఒక రాష్ట్రంలో ఒక స్ట్రాంగ్ ఓట్ బేస్ అనేది ఉంది, అనవసరంగా మాట్లాడుతున్నావు, మాట్లాడొద్దు అంటున్నాడా లేదా? పెన్ అని పరిస్థితి ఏమి? గోడౌన్ల ఇష్యూ వెళ్ళిపోయా. గుర్తుపెట్టుకోండి, వీటన్నిటిని ఏదో చెయ్యాలని చెప్పేసి మసిబూసి మారేడుగా చేయాలని చెప్పేసి Janasena Party అమ్ముడుపోతున్నాను, బీజేపీలో విలీనం అవబోతున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఇంకా కేంద్ర అసలు నేను లాజిక్ ఏమంటే అసలు ఎంత శృతిమించి రాసినారంటే పవన్ కళ్యాణ్ గారినంట బీజేపీ పెద్దల దగ్గరికంటే ఈ పెద్ద ఆయన తీసుకెళ్ళాడంట. ఈ పెద్ద ఆయనంట ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏది ఢిల్లీలో రాజకీయాల్ని శాసించేవాడంట, ఇప్పుడు ఆ బీజేపీ నుంచి దూరంగా వచ్చేసి ఏదో ఆప్లోకి జాయిన్ అయ్యాడంట, ఆమ్ ఆద్మీ పార్టీలోకి జాయిన్ అయ్యాడంట. అలా ఉన్నాయి రాజకీయాలు, అర్థమైందా? లెగిసినప్పటి నుంచి ఆయన jagan గారి బాగా ఊతాడు, జై jagan అంటాడు. రేపు మాపు jagan పుట్టినరోజు వస్తుంటే ఇప్పటి నుంచి సంబరాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన మాటలకి మన వర్త్ ఎక్కడ ఉంటుంది, వాల్యూ ఎలా ఉంటుంది? కాబట్టి అర్థం చేసుకోండి, ఇలాంటి పకోడీ మాటలు పట్టించుకోబాకండి, పనికి మాలిన మాటలు అసలు లెక్క చేయబాకండి. అమ్ముడు పోయారను, అమ్ముకుంటున్నారను అవన్నీ జరగవు Janasena Party విషయంలో జరగవు. మిగిలిన ఏ పార్టీలైనా ఏది చెప్పినా కదా, తప్పులు చేసో లేకపోతే అవినీతులు అడ్డగోలుగా ఉన్నటువంటి కేసులు ఉన్నోళ్ళే వాళ్ళ పార్టీని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప జనసేన పార్టీకి అది రాదు. ఆ విషయాన్ని అయితే అర్థం చేసుకోండి.